Hi friends, ఎలా ఉన్నారు? నేను మీ Sujana. Welcome to cooking secrets. It makes you healthy. శ్రావణ మాసంలో శ్రావణ బహుళ అష్టమి రోజు శ్రీకృష్ణ పరమాత్ముడు జన్మించిన రోజు. మన భారతీయులందరి ఇళ్లల్లో ఎంతో సంతోషంగా జరుపుకునే పండుగ రోజు. ధర్మ సంస్థాపన కోసం దివి నుండి భూకి దిగివచ్చిన దేవకీ వసుదేవ తనయుడు ఆ చిన్ని కృష్ణుడు. ఆ నల్లనయ్య ముఖ తేజస్సు చూస్తే మన మనస్సు ముగ్ధ మనోహరమవుతుంది. ఆ వసుదేవ సుతుడు, యశోదానందనుడు, రుక్మిణీ వల్లభుడు, ఆ సత్యభామా విధేయుడు ఆ అల్లరి పిల్లవాడికి ఇలా ప్రసాదం చేసి పెట్టి నివేదన చేసి ఆ నందగోపాలుడిని మన ఇంటికి ఆహ్వానించేద్దాం రండి. కావలసిన పదార్థాలు: అటుకులు 50 గ్రాములు, పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ, పచ్చి శనగపప్పు 50 గ్రాములు, పావు కప్పు, బెల్లం 150 గ్రాములు, 1 కప్పు, పాలు అర లీటరు 500 ml, నెయ్యి 2 టేబుల్ స్పూన్లు, జీడిపప్పు 1 టేబుల్ స్పూన్, కిస్మిస్ 10, యాలుకలు 3, నీళ్లు అర గ్లాసు 125 ml. ముందుగా పచ్చి శనగపప్పు నీళ్లల్లో వేసి బాగా కడిగి తగినన్ని నీళ్లు పోసి అరగంట నాననివ్వాలి. తరువాత స్టవ్ వెలిగించి మీడియం మంట పెట్టి మూత పెట్టి ఉడికించాలి. అది ఒక పొంగు వచ్చిన తర్వాత మంట సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. వేరొక గిన్నె తీసుకుని అందులో బెల్లం వేసి నీళ్లు అర గ్లాసు పోసి చిన్న మంట పెట్టి కరిగిన తరువాత మంట సిమ్లో పెట్టి 2 నిమిషాలు మరగనిచ్చి స్టవ్ ఆపేయాలి. ఈ బెల్లం నీళ్లని పూర్తిగా రూమ్ టెంపరేచర్ కు వచ్చే వరకు చల్లారబెట్టుకోవాలి. ఏ మాత్రం వేడి ఉండకూడదు. స్టవ్ వెలిగించి మంట సిమ్లో పెట్టి బాండీ పెట్టి కొంచెం నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేసి దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి అందులో పాలు పోసి మరగనివ్వాలి. పాలు మరిగిన తర్వాత అందులో అటుకులు వేసి బాగా కలపాలి. ఈలోగా వేరొక పొయ్యి మీద పచ్చిశనగపప్పు బాగా ఉడికిపోయి ఉంటుంది. దానిని ఇలా గరిటెతో బాగా నొక్కుతూ మెత్తగా చేసుకోవాలి. అటుకులు పాలల్లో 2 నిమిషాలు ఉడికిన తర్వాత మెత్తగా చిదిమిన పచ్చి శనగపప్పుని వేసి బాగా కలిపి 1 నిమిషం ఉడికిన తర్వాత యాలుకల పొడి, డ్రై ఫ్రూట్స్, మిగిలిన నెయ్యి వేసి బాగా కలిపి ఒక ఉడుకు వచ్చిన తర్వాత స్టవ్ ఆపేయాలి. స్టవ్ ఆపేసిన తర్వాత మాత్రమే పూర్తిగా చల్లారబెట్టిన బెల్లం నీళ్లను వడకట్టి పోసుకోవాలి. బెల్లం నీళ్లు పూర్తిగా చల్లారాలి. ఏ మాత్రం వేడి ఉన్నా పాలు ఇరిగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అంతే. పాలు, అటుకులు, పచ్చి శనగపప్పు, బెల్లం కలిపిన తీయ తీయని atukula payasam రెడీ. ఇక ఆ వసుదేవ తనయుడికి నివేదన చెయ్యడమే. ఇలా ప్రసాదం చేసి పెట్టి ఒక తులసి దళాన్ని అక్కడ ఉంచి, రారా కృష్ణయ్య, మా ఇంటికి నివేదన చేసిన అటుకుల పాయసాన్ని ఆరగించి మమ్మ ఆశీర్వదించవయ్యా అని పిలిస్తే ఆ అల్లరి కృష్ణయ్య రాకుండా ఉంటాడా చెప్పండి? ఆ కృష్ణయ్యకి నివేదన అవ్వగానే బౌల్లో వేసుకుని తింటే ఉంటుంది చూడండి. ఈ పాయసాన్ని స్పూన్తో తీసుకుని నోట్లో పెట్టగానే బాగుంది, అమృతంలా ఉంది అని అంటారండి. ట్రస్ట్ మీ, తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, నచ్చిందా? ట్రై చేస్తారా? అయితే cooking secrets ఛానల్కి రండి. నేను చెప్పిన ప్రొసీజర్ యాజ్ టీజ్గా ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. Please subscribe my channel. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ పెట్టండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.